ఈ మధ్యన కాంగ్రెస్ నాయకుడు ఎవరైతే ఉన్నారో మల్లికార్జున్ ఖర్గే, ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఎలా ఉంటున్నాయంటే, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఏది పడితే అది మాట్లాడితే ప్రజల్లో చులకనైపోతారు అనేది గ్రహించట్లేదేమో. ప్రధాని నరేంద్ర మోడీ గురించి మొన్న పహల్గాంలో దాడి ఏదైతే జరిగిందో అది 3 రోజుల ముందే నరేంద్ర మోడీకి తెలుసట. నిజంగా 3 రోజుల ముందే ఆయనకు తెలిస్తే దాడి జరుగుద్దని ఆయనకి నివేదిక తెప్పించుకుంటే, ఇంటెలిజెన్స్ సమాచారం ఉంటే దాడి జరిగి ఉండేది. అక్కడ మొత్తం ఒక్కొక్క ఉగ్రవాదిని పేల్చి పారదొబ్బేవారు. మొత్తం ఉగ్రవాదాన్ని ఎవడైతే అక్కడ ఎంటర్ అయ్యాడో ఒక్క భారతీయుడి ప్రాణం కూడా పోకుండా ఆయన కాపాడి ఉండేవారు. కాకపోతే ఏదో మనం ఒక బురద జల్లేసాం, ఒక వ్యాఖ్య చేసేసామా అన్నట్టుగా పట్టుమని 14 రోజులు కాకుండానే మొత్తం 9 స్థావరాల మీద దాడి చేసి మొత్తం పాక్ మొత్తాన్ని, పాక్ దేశాన్ని గడగడలాడించాడు నరేంద్ర మోడీ. నిజంగా ఆయనకి 3 రోజుల ముందు కాదు, 24 గంటల ముందు తెలిసినా సరే మొత్తం ఉగ్రవాదులను మొత్తం చీల్చి చెండాడేసేవారు. అసలు ఉగ్రవాదులు ముందు అడుగు పెట్టడానికే భయపడేవారు పహల్గాంలో. అలాంటి పరిస్థితి ఉండేది. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్నాం, ఏదో మాట్లాడేయాలి, ఏదో బూచి చూపించాలి, తప్పు పట్టాలి నరేంద్ర మోడీని, అయిపోతే ఒక పని అయిపోద్ది. ఓకే, అది నిన్న వ్యాఖ్య చేశారు, తెల్లారేసరికి ఈ దాడి జరిగింది. మరి ఇప్పుడేం మాట్లాడతారు? ఇప్పుడు మొత్తం ఆల్ టంగ్స్ are closed అనమాట. ఇంకా.